Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించే కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజును ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో జాతీయ జెండాలను ఆవిష్కరించారు. హైదరాబాద్ నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొనాలని సీఎం నలుగురు కేంద్ర మంత్రులు ఆహ్వానం పలికారు. సెప్టెంబర్ పదిహేడున సర్దార్ పటేల్కు లొంగిపోయిన నిజాం హైదరాబాద్ సంస్థానం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారతదేశంలో విలీనమైంది. హైదరాబాద్ సంస్థానం ప్రస్తుతం మహారాష్ట్రలో, కర్ణాటక రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలలో కలిపి ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ హైదరాబాద్ సంస్థానంతో పాటు కొన్ని సంస్థానాలు విదేశంలో విలీనం కాలేదు. ఈ సంస్థానాల విలీనం కోసం అప్పటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రయత్నాలు చేసి సఫలమయ్యారు.